Hello guys, welcome to our channel. ఈరోజు మా మమ్మీ నువ్వుల లడ్డు చేస్తుంది. దాంట్లోనే ఇంకా పల్లీలు కూడా యాడ్ చేసింది అనమాట మా మమ్మీ. సో ఇది చాలా హెల్దీ అంట, మా మమ్మీ చేసింది. సో దీన్ని మా మమ్మీ ఎలా చేసిందో మీకు చూపిస్తా పదండి. ఇది హెల్దీ కూడా ఇంకా టేస్టీ కూడా ఉంటుంది. నాకు మా తమ్మునికి భలే ఇష్టం ఈ నువ్వుల లడ్డు. సో దీన్ని ఎలా చేయాలో చూసిద్దాం పదండి. మా మమ్మీ ఇక్కడ పల్లీలు తీసుకుంటుంది. సో మా మమ్మీ ఇక్కడ వన్ కప్ ఆఫ్ పల్లీలు తీసుకున్నది, ఇంకా టూ కప్స్ ఆఫ్ నువ్వులు తీసుకున్నది, ఇంకా వన్ కప్ ఆఫ్ బెల్లం తీసుకున్నది. ఒకవేళ మీకు మరీ ఎక్కువ తీపి వద్దు అనుకుంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. తర్వాత మనం ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో పల్లీలు వేసుకొని మంచిగా వేయించుకోవాలన్నమాట. ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ అంటే ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక పక్కన తీసుకోవాలి. తర్వాత ఇందులోనే నువ్వులు కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలి. నువ్వులు ఎక్కువ టైం కూడా పట్టదు. సో ఇవి మంచిగా చల్లార్చుకున్నాక మనం వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మేము కొంచెం కొంచెం పట్టుకుంటున్నాం అనమాట. ఇది ఫస్ట్ మంచిగా మిక్సీ చేసుకొని, ఇవి మిక్సీ చేసుకున్నాక దీంట్లో కొంచెం బెల్లం వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. సో ఈ బెల్లం మనం ఇక్కడ పాకం పట్టాల్సిన అవసరం లేదు. సో ఇది మనం జార్లో వేసి మంచిగా మిక్సీ గ్రైండ్ చేసుకుంటే వేడిగా ఉన్నప్పుడే లడ్డు చేసుకోవడానికి కుదురుతుంది అనమాట. పాకం పట్టాల్సిన అవసరమే లేదు. చాలా ఈజీ, త్రీ ఇంగ్రీడియంట్స్ అంతే. సో వీటిని ఇలా మంచిగా మనం లడ్డూలు చేసుకోవాలన్నమాట, రౌండ్ రౌండ్గా. మన సైజుని బట్టి ఉంటాయి. మీకు కొంచెం పెద్దగా ఉంటే పెద్దగా, చిన్నగా ఉంటే చిన్నగా. ఇలానే అన్నిటిని మనము లడ్డూలు చేసి పక్కన పెట్టుకోవాలి. ఒకవేళ ఈ వీడియో గిన నచ్చితే please like, share, subscribe our channel. ఇలా ఉంటాయి అన్నమాట లడ్డూలు. మంచిగా ఒకసారి తిని చేస్తే మీకు అర్థమవుతుంది. టేస్ట్ మొత్తం చాలా బాగుంటాయి. ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి తిని చూసి మాకు కామెంట్ చేయండి ఎలా వచ్చినాయో. సూపర్ ఉన్నాయి అసలు తింటే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మరి. బాయ్.